Hello everyone, welcome back to our channel. Institute of Wood Science and Technology నుండి Indian Council of Forest Research and Education నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే an autonomous body of Ministry of Environment, Forest and Climate Change, Government of India, Bengaluru నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. చూడండి, మనం ఏదైనా గవర్నమెంట్ కానీ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్లో కానీ మనం చూస్ చేసుకుంటే ఇనిషియల్గా పోస్టింగ్ అనేది అక్కడే ఉంటుంది. ఆఫ్టర్ తర్వాత మనకు వన్ ఇయర్ అలా సర్వీస్ వచ్చిన తర్వాత ఇక్కడ లేబుల్ ట్రాన్స్ఫర్ ఉంటుందని కూడా వీళ్ళు మెన్షన్ చేశారు. ఒకటి, ఇటువంటి వీడియోస్ మనం చేస్తున్నాం కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇటువంటి సమాచారం నేను ఎంతో ఎతికి తీసుకొస్తున్నాను. ఓకేనా? మీరు చేయాల్సిందంతా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. ఓకే, డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. చూడండి, applications are invited for eligible candidate I C F R E Indian Institute of Wood Science and Technology, Bengaluru. చూడండి, ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే ఈ పోస్టులు మొత్తం ఆల్ ఇండియా ట్రాన్స్ఫర్ లేబుల్ ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ పోస్టు కనుక చూసుకున్నట్లయితే library information assistant, lower divisional clerk, multi tasking staff అని చెప్తున్నారు. దీనికి పే లెవెల్ వచ్చేసి level six of seventh C P C ప్రకారం ఉంటుంది లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్. అలాగే ఒక పోస్ట్ ఉంటుంది, not more than twenty seven years. Okay, ఇది వచ్చేసి ఎస్సీ కేటగిరీ రిజర్వ్ అయింది కాబట్టి దీన్ని అంతగా నేను ప్రిఫరెన్స్ ఇవ్వడం లేదు. ఇక్కడ లోయర్ డివిజనల్ క్లర్క్ కనుక మనం చూసుకున్నట్టయితే లెవెల్ టూ ప్రకారం నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. ఓకే, రెండు ఏమో యూఆర్కి, ఒకటి ఓబీసీకి, ఒకటి ఎస్సీకి. ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి గ్రాడ్యుయేషన్ ఉండాలి. దాంతోపాటు లైబ్రరీ సైన్స్లో మనం గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. లోయర్ డివిజనల్ క్లర్క్కి typing speed minimum thirty five words per minute, అదే హిందీలో అయితే థర్టీ వర్డ్స్ పర్ మినిట్ అని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు అండ్ కంప్యూటర్ అనేసి. ఎంటీఎస్కి లెవెల్ వన్ ప్రకారం ట్వెల్వ్ పోస్ట్ ఉండడం జరిగింది. టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఈ ఇక్కడ ఎంటీఎస్ పోస్టులు కొంచెం ట్వెల్వ్ అనేది మంచి గుడ్ నెంబర్ అని చెప్పొచ్చు. చూడండి, జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కనుక మనం చూసినట్టయితే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్, నేను అప్లికేషన్ పార్ట్ కూడా చేస్తాను. మీరు అప్లికేషన్ పార్ట్ అనేసి నాకు కామెంట్ చేసినట్టయితే నేను మీకు అప్లికేషన్ చేయడం జరుగుతుంది. పార్ట్ వీడియో సపరేట్ తీస్తాను. చూడండి, interested candidates, the director, Institute of Wood Science and Technology, eighteenth cross, Malleshwaram, Bengaluru five six triple zero three. Last date వచ్చేసి త్రీ వన్ ట్వంటీ ఫైవ్కి, అంటే జనవరి ట్వంటీ ఫైవ్కి థర్డ్కి లాస్ట్ డేట్ ఉండడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే అప్లికేషన్ పార్ట్ అంతా ఫిల్ చే నేను ఆ వీడియో చేస్తాను, నాకు కనుక ఎక్కువ కామెంట్స్ వచ్చినట్టయితే మన ఛానల్లో నేను కామ్ నేను అప్లికేషన్ కొత్త పార్ట్ చేయడం జరుగుతుంది. Indian citizens are eligible for this notification. ఇక్కడ చూడండి, ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిహెచ్ క్యాండిడేట్స్కి వారికి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఉండడం జరుగుతుందని చెప్తున్నారు. నెక్స్ట్ ఈ పోస్టులకి మనం ఏమేమి చేయాలి అంటే క్యాండిడేట్కి ఫీజు ఉంటుందని చెప్తున్నారు. Non refundable eight hundred application fee, eight hundred application fee అయితే five hundred application fee plus three hundred processing fee in the favour of director Institute of Wood Science and టెక్నాలజీకి మనం పే చేయాలి బెంగళూరుకి. ఓకే, డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారానే పే చేయమని చెప్తున్నారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఇక్కడ గమనించాలి, ఎగ్జామ్టెడ్ ఫీ అనేది లేదు, కానీ వీళ్ళకి ఓన్లీ ప్రాసెసింగ్ ఫీ మాత్రం త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయమని చెప్తున్నారు. Favour of director Institute of Wood Science and టెక్నాలజీకి మనం పే చేయాలి. ఓకే, ఇటువంటి నోటిఫికేషన్స్ ఎవరు మిస్ అవ్వద్దు మిస్ అవ్వద్దు. ఓకే, ఎవరైతే ఎంప్లాయ్మెంట్లో ఉన్నారో వాళ్ళు కంపల్సరీ నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ మాత్రం ప్రొడ్యూస్ చేయాలి అట్ the time of జాయినింగ్లో. ఓకేనా? ఓకే, నెక్స్ట్ మనకి రిటన్ టెస్ట్ ఉంటుందని చెప్తున్నారు చూడండి. రిటన్ టెస్ట్కి మాత్రం general awareness, mental ability, reasoning, general English, qualifying nature కావాలి. లైబ్రరీ సైన్స్కి ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి అయితే లైబ్రరీ సైన్స్ సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. ఏ దాంట్లో ఉంటే దాంట్లో టెక్నికల్ కంపల్సరీ ఉంటుంది. ఇలా ఉంటుంది ఎగ్జామ్ ప్యాటర్న్ అని వచ్చేసి. నెక్స్ట్ మనం ఈ వీడియోలో ఏం తెలుసుకుంటున్నాం అంటే ప్రతి ఒక్క పోస్టుకి అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఎంటీఎస్ పోస్టులు చాలా ఉన్నాయి, ట్వెల్వ్ ఉన్నాయి. ఓకే, ఇదైతే రిజర్వ్ అయింది ఎస్సీ కేటగిరీకి. చూడండి, ఇంకా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఎలిజిబుల్ ప్రకారం మీరు అప్లై చేసుకోండి. ఓకేనా? అంతే అండి. ఇంకా మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you.